ఆ భైరవుడు రామకృష్ణ పరమహంసకు ఎంతో ఉపకారాన్ని చేసినట్టుగా కనిపిస్తుంది మనకు. ఆ శ్మశానంలో అక్కడ పక్కన దేవాలయం ఉన్నది, కాళీదేవి మందిరం ఉన్నది. బ్రిటిష్ వాళ్ళు ఆ మందిరాన్ని పడగొట్టేసేసి అక్కడ ఒక ఫ్యాక్టరీ కడదాము అని అనుకున్నారు. మధురాబాబు అని ఆ దేవాలయ అధికారి, ఆయన కోర్టులో దావా వేశాడు. దావా వేస్తే బ్రిటిష్ జడ్జీలు వాళ్ళు ఒప్పుకుంటారు, ఆ ప్రభుత్వం తీసుకోవాలంటే ఏదైనా తీసుకోవచ్చు. ఆయన పరమహంసతో చెప్పాడు, గురువుగారు ఇక ఈ గుడి ఉండదండి, ఇక్కడ కాళీదేవి ఉండదు, మనం ఇంకెక్కడికన్నా వెళ్ళాలా అన్నాడు. అదేమిటయ్యా అన్నాడు. ఇట్లా జరిగింది, కోర్టులో దావా జరుగుతున్నది, బ్రిటిష్ జడ్జి ప్రభుత్వానికి అనుకూలంగానే తీర్పు చెబుతాడు, సరేలే అని ఆ రోజు రాత్రి అక్కడికి వెళ్ళినప్పుడు భైరవుడు వచ్చాట. భైరవుడితో చెప్పాడు, అయ్యా భైరవ, ఇక నుంచి నువ్వు నేను ఇద్దరం ఇక్కడ ఉండటానికి వీల్లేదన్నాడు రామకృష్ణ పరమహంస. అదేమిటన్నాడు. ఇట్లా జరిగింది, కోర్టులో జరుగుతున్నది, ఇది నీ స్థలం, ఇక్కడ ఫ్యాక్టరీ కడతారట, ఖాళీ దేవాలయాన్ని తీసేస్తారట, నిన్ను ఇక్కడ ఉండనివ్వరు, ఇంకా నన్ను ఉండనివ్వని వాడు ఎవడరా, వాడి సంగతి నేను చూసుకుంటానులే పో అన్నాడు భైరవుడు. మర్నాడు కోర్టులో జడ్జి గారు తీర్పు చెప్పేశాడు, ఇక్కడ ఏదో దేవాలయం అన్నది, దీన్ని డిస్టర్బ్ చేయటం దానికి ఇంకో చోట ఫ్యాక్టరీ కట్టుకోండి అని జడ్జిమెంట్ ఇచ్చాడు. అంటే శ్మశాన సాధకులైనటువంటి వ్యక్తులలో కూడా ధర్మరక్షణ, దేవాలయ రక్షణ, మహత్తరమైనటువంటి తపశ్శక్తి, వీటన్నింటికీ లక్షణాలు మనకు రామకృష్ణ పరమహంస వంటి మహనీయుల జీవితాలలో. శ్మశాన సాధకుడు ఆయన మామూలు వాడు కాదు. అట్లా ఆ మహాపురుషుల యొక్క జీవితాలలో ఇటువంటివి మనకు అద్భుతాలు కనిపిస్తూ ఉంటాయి.